Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ egg puff. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేస్తుంటే ఆ లేయర్స్ అనేవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీ పిల్లలు అడిగితే వెంటనే బేకరీకి వెళ్లకుండా ఇలా ఇంట్లోనే మైదాపిండి అండ్ ఎగ్ ఉంటే చాలు, ఇలా టేస్టీగా egg puff తయారు చేసేసుకోవచ్చు. సో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బౌల్లోకి ఒక కప్పు నిండా మైదాపిండి తీసుకొని దాంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే చపాతీ లేయర్స్ అనేవి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ నెయ్యి మొత్తాన్ని పిండిలో కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనం పిండిని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా నీట్ చేస్తూ మంచిగా కలుపుకొని ఇలా రౌండ్గా చేసుకొని కవర్తో కానీ ఇలా ఒక బౌల్తో కానీ కవర్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. దాన్ని ఒక 10 to 15 minutes అయినా సరే నాననివ్వాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ని, నేను పెద్ద సైజు ఆనియన్నే తీసుకున్నాను, ఒక ఆనియన్ని ఇలా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక 2 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ల ఇలా కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక 2 to 3 మినిట్స్లో ఇది ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని మొత్తాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ మెల్టెడ్ బటర్ వేసుకోండి. ఇక్కడ నేను గడ్డ బటర్ వేసుకున్నా కదా, అది అసలు మిక్స్ అవ్వలేదు. తర్వాత నేను కొంచెం మెల్ట్ చేశాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ మైదాపిండి వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటే పేస్ట్లా వస్తుంది. ఈ పేస్ట్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇది రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని తీసి ఇలా 5 ముద్దలా చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పొడిపిండి చల్లుకుంటూ ఇలా ఒక్కొక్క చపాతీని మంచిగా ఎంత వీలైతే అంత పలచగా చేసుకొని అన్ని చపాతీస్ని ఒక ప్లేట్లో వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా 5 చపాతీస్ అయిన తర్వాత ఒక చపాతీ పెట్టి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చపాతీకి మొత్తాన్ని ఇలా చపాతీ మొత్తం రుద్దేసేయాలి. ఇలా రుద్దిన తర్వాత దాని మీద ఇంకో చపాతీ పెట్టి దాని మీద కూడా సేమ్ ఇలాగే పేస్ట్ అప్లై చేయాలి. అలాగే 5 చపాతీలు కూడా వేసుకొని ఇలాగే పేస్ట్ అప్లై చేస్తూ ఉండాలి. ఈ పేస్ట్ అప్లై చేయడం వల్లనే మనకి లేయర్స్ అనేవి చాలా సాఫ్ట్గా, లేయర్స్ లేయర్స్గా, క్రిస్పీగా, చాలా టేస్టీగా వస్తుంది అనమాట. The main taste of the egg puff is ఈ లేయర్స్ అండ్ ఈ పేస్ట్ వల్లనే ఆ egg puff అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని చపాతీలు వేసుకొని ఇలా పేస్ట్ అప్లై చేస్తూ ఉండాలి. మీరు కావాలనుకుంటే ఇలా బ్రష్ లేకుంటే చేతితో అయినా అప్లై చేయొచ్చు. లాస్ట్లో ఇలా పెద్ద చపాతీని దాని మీద పెట్టి ఇలా చపాతీ కర్రతో ఒక్కసారి రెండుసార్లు ఇలా పై పైన మాత్రమే ఇలా రోల్ చేయాలి. తర్వాత ఎడ్జెస్ అన్నీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి తీసేసేయాలి. మీరు తీసేసుకొని అది కూడా వేస్ట్ చేయకుండా ఒక పిండి ముద్దలా చేసుకొని చపాతీలా పూరీలాగైనా చేసుకోవచ్చు, వేస్ట్ చేయకుండా. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మీకు కావాల్సిన సైజులో egg puff మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులోకి ఇలా షేప్ కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పీస్ తీసుకొని దాని మీద పొడిపిండి చల్లి ఇలా కొద్దిగా పైన పైన మాత్రమే రోల్ చేయాలి. ఎక్కువగా రోల్ చేసేస్తే లేయర్స్ అనేవి అతుక్కుపోతాయి, మనకి క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా రాదు, ముద్దలాగా ఉండిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దాని మీద కొంచెం కర్రీ పెట్టి ఒక ఎగ్ పెట్టి ఇలా 4 సైడ్స్ ఫోల్డ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా వేసేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుంది. అలా హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసుకోండి, అటు ఇటు తిప్పుతూ ఉండాలి, లేదంటే ఒక సైడ్ మాడిపోతుంది, ఒక సైడ్ ఇలా అయిపోతుంది అనమాట. రెండు సైడ్లు తిప్పుకుంటూ ఉంటేనే మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా మంచిగా డీప్ ఫ్రై అయిన ఎగ్ పఫ్ని తీసి టిష్యూ మీద కానీ పేపర్ మీద కానీ పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఇదే ప్రాసెస్లో మిగతా ఎగ్ పఫ్ని కూడా ఇలా ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, egg puff చేయడం ఎంత ఈజీయో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉందో రెసిపీ చెప్పండి. ఇలా కెట్చప్తో మంచిగా సర్వ్ చేసుకుంటే చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత బాగా లేయర్స్ లేయర్స్ ఇలా లేయర్స్ లేయర్స్గా రావడానికి రీజన్ మీకు చెప్పాను కదా. ఈ టేస్ట్ అయితే చాలా బాగుండే అసలు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.